మీకేంటి తిండి కూడా పెట్టట్లేదని చెప్తున్నారు మీ వాళ్ళు, నిజమేనా?
లేదు మేడం, తిండి ఏమి లేదు మేడం, చాలా ఘోరంగా ఉండా నేను.
కొడుతున్నారా?
కొడుతున్నారు మేడం, కొడుతున్నారు మేడం. చెప్పండి మేడం.
చూసారా, పాపం మధ్యలో ఆవిడ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఎవరు వచ్చారు, ఆమెకు భయపడిపోయి వెళ్ళిపోయింది. ఎక్కడో ఒక మూల వాష్రూమ్లో ఎక్కడో దాక్కుని మనతో మాట్లాడడానికి ప్రయత్నం చేసింది పాపం. ఇంతలోపల ఎవరో పిలిచారు, మళ్ళీ వెళ్ళింది. మనకు అక్కడ డిస్కనెక్ట్ అయ్యారు, నార్మల్ కాల్లోకి వచ్చారు ఆవిడ.
మేడం
ఒకసారి మాట్లాడదాం. అమ్మ ఏమైంది, మధ్యలో వెళ్ళిపోయారు, ఎవరైనా వచ్చారా?
ముసలాడు వచ్చింది మేడం, అందుకని మేడం కట్ చేసింది.
భయం వేసిందా? ఓకే ఓకే. కాదమ్మా, ఎట్లా వెళ్ళారు, ఎవరు తీసుకెళ్లారు, ఎక్కడ ఏజెంట్ తీసుకెళ్లాడు మిమ్మల్ని అసలు?
అందుకని మామూలు నన్ను నమ్మించి తీసుకుని మేడం హైదరాబాద్ ఇంటి మేడం. నన్ను నమ్మేసిన అంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం నాకు. ఇక్కడ ఇక్కడ నుంచి కొంచెం దయచేసి బయట బయట వెళ్ళి మేడం, మీకు దండం పెడతా మేడం. నా ఒకడు సాగు బతుకులో ఉన్నాడు మేడం.
అమ్మా పిల్లలు ఉన్నారా అమ్మా నీకు?
నాకు ముగ్గురు కొడుకులు, చిన్న పిల్లలు మేడం.
ఎక్కడున్నారు వాళ్ళు?
మా ఆయన దగ్గరే ఉన్నారు మేడం, వేరే వాళ్ళ దగ్గర పెట్టేసిన మేడం నేను చూసేదానికి ఎవరు లేక.
ఇచ్చారమ్మా డబ్బులు ఇచ్చారా? పోనీ రెండు నెలల నుంచి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత
ఒక్క రూపాయి లేదు మేడం నాకు.
ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఆఫీస్ తరపున పట్టుకున్నా మేము
పని మాత్రం చేయించుకోండి. ఏమేం పని చేయాలి మీరు అక్కడ అక్కడ ఇప్పుడు?
బాత్రూంలో కడగల, మస పెట్టాల, మంచ మంచి మకాం చేయాల. చాలా దారుణంగా ఉంది మేడం నా పరిస్థితి. తిండిలే, నీళ్ళలే, కనీసం మంచి నీళ్ళు కానీ లేదు మేడం. కుళాయి నీళ్ళు తాగమంటారు నన్ను. మా ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు మేడం. నన్ను ఎట్లా మేడం అట్లా కట్టినాడు మేడం, ప్లీజ్ మేడం.
ఏ ఊరమ్మా కరెక్ట్గా మీది?
మాది పీలేరు మేడం, పీలేరు మాది కొత్తగా హైదరాబాద్ నుంచి పీలేరు మేడం.
ఏ జిల్లా వస్తుంది?
బెంగళూరు కాదు, చిత్తూరు జిల్లా వస్తుంది మేడం.
చిత్తూరు జిల్లా పీలేరు. సరే అమ్మా, అయితే నేను చూస్తాను, మీ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా ఒకసారి. మీ వాళ్ళు ఎవరు అందుబాటులోకి రావట్లేదు, చూస్తానమ్మా.
నేను చాలా ఇబ్బందులు మేడం, నీకు దండం పెడతా మేడం.
ఇది ప్రభుత్వం దగ్గరికి పంపించేదానికి ప్రయత్నం చేస్తామమ్మా.
మేడం మేడం మీకు దయచేసి దండం పెడతా, ఇటు నుంచి అట్టే చేసింది మేడం, మీకు కాళ్ళు పట్టుకుంటా మేడం.
అమ్మా మా అమ్మ ఆగండి, అలా వెళ్ళడం తప్పమ్మా. ఫస్ట్ అసలు ఎవరిని పడితే వాళ్ళని నమ్మి వెళ్ళడం తప్పు. సరే, ఇప్పుడు ఇవన్నీ మేము మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి నేను తర్వాత మాట్లాడతాను. అన్ని మిమ్మల్ని తీసుకొచ్చేదానికి మా వంతు ప్రయత్నం ఏముందో అది ఖచ్చితంగా చేస్తామమ్మా మేము, సరేనా? మీ పాస్పోర్ట్ అవి ఎక్కడ ఉన్నాయమ్మా? మీతోటే ఉన్నాయా, వాళ్ళు తీసేసుకున్నారా పాస్పోర్టు?
మేడం తీసుకున్నది మేడం.
ఎంతమంది ఉంటారా అక్కడ ఆఫీసులో? ఆఫీసులో చేస్తున్నాను అన్నారు కదా మీరు, ఎంతమంది ఉంటారు అక్కడ?
ఇంక వచ్చి పోతా ఉంటాను మేడం, నేను పని చేయలేనని చెప్పిన వద్దు బాగలేక. నాకు నాకు కానీ పిడిచి మధ్య వచ్చేసింది, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అన్నారు మేడం. కొట్టినారు నన్ను,
కొట్టారా?
కొట్టినారు మేడం. కొడుతున్నారు, తిడుతున్నారు, తిండిలే అట్లే పనుకుంటున్నా మేడం. చాలా ఇదిగా ఉన్నా మేడం, ఘోరంగా ఉంటా నేను.
అమ్మా సరే అమ్మా.
చాలా ఇబ్బందిగా ఉంది మేడం నాకు.
అమ్మా మేము తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తామమ్మా నిన్ను, సరేనా?
సరే మేడం, మీ కాళ్ళు పట్టుకుంటా.
ధైర్యంగా ఉండండి.
అమ్మా
మేడం. గడ్డ గడ్డని మేడం అట్లా
మీరు ధైర్యంగా ఉండండి
చాలా బాధ, నేను చాలా బాధగా ఉంటా మేడం. ప్లీజ్ మేడం, నీకు రెండు చేతులు దండం పెడతా మేడం, నీ కాళ్ళకు మొక్కుంటా మేడం. నేను
అమ్మా. అమ్మ అట్లా అనొద్దు దయచేసి, తప్పకుండా ప్రయత్నం చేస్తామమ్మా, సరేనా
నన్ను ఎట్లా కట్టి రమ్మని వస్తా మేడం. నేను సాయంత్రం పడి చెత్త బయట పడి చెత్త పడి నేను వస్తా మేడం. నా గుడ్డలో ఎత్తుకు వచ్చేస్తా మేడం, మెరిస్తే బయట.
అమ్మా? వచ్చేటప్పటికి అవన్నీ ఎందుకమ్మా, మీరు బయటకు వచ్చేసి వచ్చేయటమే.
బట్టలు అన్నీ ఉన్నాయి మేడం, డబ్బులు ఉంది.
పోనీ పోనీ బట్టలు అవన్నీ తర్వాత అన్న, మీ ప్రాణం ముఖ్యం కదా, అవన్నీ కాదు కదా. ఇదేనమ్మా మీ నెంబర్ ఇదేనా?
చాలా ఇదే మేడం నా నెంబరు.
సరే అమ్మా, నేను మాట్లాడతాను, మళ్ళీ మాట్లాడతాను మీతోటి, సరేనా? మిమ్మల్ని తీసుకొచ్చేదానికి ఏ రకంగా ప్రయత్నం చేయాలో ఆ రకంగా ప్రయత్నం చేస్తాం, సరేనా?
Okay madam, okay okay madam, okay madam, please.
ధైర్యంగా ఉండండి. సరే సరే అమ్మా.
సరే మేడం.
వాడు శ్రీ శ్రీనివాసులు అంటే మేడం, వాడు హైదరాబాదా ఏజెంటు. వాడు తీసుకొని టికెట్ ఓకే అయింది, బెడ్ మీద హాస్పిటల్ వదిలేసి అట్టి వెళ్ళిపోయింది మేడం.
మీరు హాస్పిటల్లో ఉన్నారా?
హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాయి మేడం.
ఏమైంది మీకు?
నాకు పిడిచి పిడిచి మేడం.
ఫిట్స్ వచ్చినాయా? ఆహా ఆహా, ఓకే ఓకే
అవును,
ఓకే ఓకే.
ఆ బెడ్ మీద నుంచి అట్టి వెళ్ళిపోయింది మేడం వదిలేసి.
మరి మిమ్మల్ని హాస్పిటల్ అలా వదిలేసి ఎలా పోయింది ఆవిడ?
టికెట్ ఓకే అయింది అని వెళ్ళిపోయింది మేడం. వాడు ఓన్ ఫోన్ చేస్తా అంటే వెళ్ళిపోయింది. నాకు చెప్పు చెప్పుకోవడం చెప్పలా.
మరి ఇప్పుడు అక్కడ
మా వాళ్ళు వాళ్ళు ఇల్లు మా వాళ్ళు ఇల్లు వాళ్ళు చూసినారు మేడం. ఇల్లు ఇల్లు లేకంటే నాకు వద్దులే.
మరి ఇప్పుడు అక్కడ ఇబ్బంది పడుతున్నాను, అక్కడేమో తిండి కూడా పెట్టట్లేదు, నాకు చచ్చిపోతా నేను భయం వేస్తుంది, నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతా అంటుంది మీ ఆవిడ.
అవును మేడం, అటు వదిలేసిపోయింది మేడం నన్ను. చూడు, నా నా భార్యని ఇంటికి పంపించండి మేడం. మీకు రెండు చేతులు దండం పెడతా మేడం. నా భార్యని నాకు పంపించండి మేడం.